Welcome to D V S K Lectures. In today's lecture, we are going to discuss about documents required to participate in JoSAA counseling. So JoSAA counselling లో పార్టిసిపేట్ చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దామండి. ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. ఎవరికైనా కానీ కాలేజ్ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కానీ కావాలనుకుంటే కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చండి. దీనికోసము DVSK Lectures అని ఆండ్రాయిడ్ యాప్ కానివ్వండి, ఐఫోన్ కానీ వాడుతుంటే my institute app download చేసుకుని వన్ ఆఫ్ the courses లో రిజిస్టర్ అయితే ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లైవ్ సెషన్స్ ద్వారా మీ యొక్క డిఫరెంట్ ర్యాంక్స్ ని అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి అన్ని కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయ్యే వరకు మీకు గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ సీజీఎం ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఉన్నటువంటి కోర్సెస్ కానీ చూస్తే JoSAA సీసాబ్ అండి, ఇది ఒక కోర్సు. అదేవిధంగా A P or Telangana state EAPCET or EAMCET colleges లోకి A category or B category admissions కోసం ఒక కోర్సు ఉందండి. అదేవిధంగా BITSAT and all private universities కోసం ఒక కోర్సు ఉందండి. ఈ యొక్క డిఫరెంట్ ర్యాంక్స్ బట్టి మీరు ఎక్కడ అడ్మిషన్ తీసుకుంటారు అనేది క్లారిటీగా లేకపోతే సిల్వర్ ప్లాన్ తీసుకోవచ్చండి. It covers all counselings including COMEDK. ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. So ఇక్కడ కన్నా వివరాల్లోకి వెళ్ళామంటే Joint Seat Allocation Authority JoSAA twenty twenty five counselling వచ్చేసరికి మీకు June third twenty twenty five five పిఎంకి అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైతే ఐఐటీస్ లో కానివ్వండి, ఎన్ఐటీస్ లో కానివ్వండి, లేకపోతే ఐఐఈఎస్టీ కానివ్వండి, లేకపోతే ట్రిపుల్ ఐటీస్, అదేవిధంగా గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ లోకి అడ్మిషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ JOSAA కౌన్సిలింగ్ లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చండి. సో మీకు ఇంకా ట్వంటీ డేస్ అయితే టైం ఉంది. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ లేకపోతే ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే మీకు కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేసేటప్పుడు స్మూత్ గా అయితే ఉంటుందండి. డిఫరెంట్ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి క్లాస్ టెన్త్ మార్క్ షీట్ అండి. ఇది అందరి దగ్గర ఉంటుంది. సో కొన్ని స్టేట్స్ లో ఏంటంటే ఈ టెన్త్ మార్క్ లిస్ట్ లో డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉండదండి. వాళ్ళకి ఆధార్ కార్డ్ ని డేట్ ఆఫ్ బర్త్ కింద అయితే చూస్తారు. తెలుగు స్టేట్స్ లో అయితే క్లాస్ టెన్త్ మార్క్ లిస్ట్ లో మీకు డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుందండి. సో ఇది ఫస్ట్ అండి. సెకండ్ వచ్చేసరికి క్లాస్ ట్వెల్త్ మార్క్ షీట్ అండి, or intermediate mark sheet. So దీంట్లో ఆల్రెడీ నేను చెప్పాను, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళు eligible to participate in JoSAA counselling అండి. ఆర్ లేకపోతే టాప్ ట్వంటీ పర్సెంటేజ్ ఉన్నా కూడా మీకు JOSAA కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో జేఈ అడ్వాన్స్డ్ ర్యాంక్ కానివ్వండి, లేకపోతే J E Main B E or BTech paper కానివ్వండి, లేకపోతే J E Main Bachelor of Planning paper కానివ్వండి, లేకపోతే J E Main Bachelor of Architecture కానివ్వండి. ఈ నాలుగు ఎగ్జామ్స్ పిల్లలు వచ్చేళ్ళకి JOSAA కౌన్సిలింగ్ లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చండి. ఇక థర్డ్ వచ్చేళ్ళకి admit card of J E Main అండి. ఇది కూడా అందరి దగ్గర రెడీగా ఉంటుంది. ఇక ఫోర్త్ ఇది వచ్చేళ్ళకి ఎవరి దగ్గర అయినా కానీ లేకపోతే ఇప్పుడు ఇమీడియట్ గా అయితే తీసుకోండి. సో కేటగిరీ సర్టిఫికేట్ అండి, ఎస్సీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే ఎస్టీ కేటగిరీ కానివ్వండి, ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే జనరల్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానివ్వండి. సో దీంట్లో ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్ కానీ జనరల్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ Issued on or after April first twenty twenty five అండి. ఈ పాయింట్ అయితే గమనించాలి. ఎవరికైనా కానీ ఏప్రిల్ ఫస్ట్ తర్వాత ఇచ్చినటువంటి సర్టిఫికేట్ లేకపోతే ఇమీడియట్ గా మీరైతే తీసి పెట్టుకోండి, లేకపోతే తర్వాత ఇబ్బంది పడతారు. సో అదేవిధంగా original certificate for persons with disability అండి. సో పీడబ్ల్యూడి ఎవరికైనా ఉంటే ఆ ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే మీరు దగ్గర పెట్టుకోవాలండి. అదేవిధంగా original certificate for persons having less than forty percent disability and having difficulty in writing అండి. సో ఎవరైనా ఎగ్జామ్ రాయలేక వాళ్ళ బదులు వేరే వాళ్ళకైనా ఎగ్జామ్ కానీ రాసి ఉంటే ఆ సర్టిఫికేట్ కూడా మీరు దగ్గర అయితే ఉంచుకోవాలండి. అదేవిధంగా crossed bank cheque copy or image of passbook with bank account details. Crossed bank cheque copy అయితే దగ్గర ఉంచుకోండి, విత్ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఉండాలండి దాంట్లో. సో ఒక్కొక్కసారి దీని యొక్క ఇమేజ్ కూడా సరిగా లేకపోతే మీకు అప్లోడ్ అవ్వదండి. అది కూడా ఇమేజ్ ఒకసారి చెక్ చేసుకొని మీరు దాన్ని రీసైజ్ చేసుకొని ప్రాపర్ ఇమేజ్ తోటి కానీ దగ్గర ఉంచుకుంటే మీకు అప్పుడు అప్లోడ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. సో అదేవిధంగా మెడికల్ సర్టిఫికేట్ అండి. సో మెడికల్ సర్టిఫికేట్ ప్రతి వాళ్ళు కూడా చివరి మూమెంట్లో హడావుడి పడి తీసుకుంటుంటారండి. ముందుగానే ఈ మెడికల్ సర్టిఫికేట్ రెడీ చేసి పెట్టుకుంటే మంచిదండి. ఎవరికైనా నాకు అడ్మిషన్ వస్తుందో లేదో అని డౌట్ ఉన్న వాళ్ళైతే తర్వాతనే తీసుకోవచ్చు. కన్ఫర్మ్ గా అడ్మిషన్ వస్తుందనే వాళ్ళు మాత్రం ముందుగానే మెడికల్ సర్టిఫికేట్ అయితే తీసుకుంచుకోవడం అయితే బెటర్ అండి. ఇక లాస్ట్ వచ్చేసి ఆధార్ అండి. ఆల్రెడీ అందరి దగ్గర ఉండి ఉంటుంది. ఇది నైన్త్ డాక్యుమెంట్ అండి. సో ఎవరన్నా ఒకటి అరా లేకుండా ఉంటే మాత్రం మీరు ముందుగానే జాగ్రత్తగా తీసి పెట్టుకోండి. ఈ మెడికల్ సర్టిఫికేట్ ఫార్మాట్ అయితే మన యాప్ లో అయితే అవైలబుల్ ఉందండి. ఇక్కడ కూడా మీకైతే చూపిస్తున్నాను. ఇదండి మెడికల్ సర్టిఫికేట్. సో ఈ ఫార్మాట్ లో మీరు మెడికల్ సర్టిఫికేట్ రెడీగా ఉంచుకుంటే మీకు లాస్ట్ మూమెంట్ లో హడావిడి పడకుండా అయితే ఉంటుందండి. These are the nine documents you need to have to participate in JoSAA twenty twenty five counselling. I hope you have understood. Thank you.